బీసీల రిజర్వేషన్ అంశం మీద ఈరోజు క్యాబినెట్ సమావేశం ఉండబోతా ఉంది. సో క్యాబినెట్ సమావేశంలో అదే 42% బీసీలకి ఇస్తారా లేదా 23%కే పరిమితం చేస్తారా అనేది ఒక చర్చ. సో ఇంకో పక్క బీసీలందరూ కూడా ఈరోజు రోడ్డెక్కపోతా ఉన్నారు, ఈరోజు నిరసనలు తెలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ప్రధానంగా 23%కి ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉందో దీని మీద ఈరోజు high court లో ఫైనల్ తీర్పు రాబోతా ఉంది. జడ్జిమెంట్ ఈరోజు ఏం జడ్జిమెంట్ రాబోతా ఉందో సో దాన్ని బేస్ చేసుకునే నెక్స్ట్ స్థానిక సంస్థ ఎన్నికలకి వెళ్ళబోయే ప్రయత్నం. సో ఎలా ఉండబోతుంది ఈరోజు బీసీలకి 42%కి సంబంధించి ఇప్పటికే హైకోర్టులో పెండింగ్ ఉన్న అంశాన్ని సో ఈరోజు తెరపడే ప్రయత్నం జరగబోతా ఉంది. ఈరోజు దానికి ఒక తీర్మానం రాబోతా ఉంది. సో ఏం చెప్పబోతుంది high court, ఏం తీర్పు ఇవ్వబోతుంది అనేది చాలా కీలకంగా మారింది. సో ఈరోజు బీసీలందరికీ కూడా ఒక బిగ్ డే అని చెప్పుకోవచ్చు. మొత్తం యావత్ బీసీలందరూ కూడా ఈరోజు ఎదురు చూస్తున్న అంశం. సో మరి బీసీలకి 23%కి పరిమితం చేసేటట్టయితే రాష్ట్ర ప్రభుత్వం మరి బీసీలు ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి. ఇప్పటికీ కూడా స్థానిక సంస్థల్లో 42% అమలు చేయాలనేది బీసీల వాదన. సో అదే అంశం మీద వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు ఈరోజు. సో ఇదే గనక 23%కి వాళ్ళు పరిమితం అయితే బీసీ నేతలందరూ కూడా ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి. సో ఇప్పటికే పలు సంఘాలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది, బీసీలకి 42% అది కూడా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చుకోమని బీసీ సంఘాలన్నీ కూడా గుర్తు చేస్తున్న పరిస్థితి. రాజ్యాంగబద్ధంగా ఈ రిజర్వేషన్స్ అనేది ఖరారు చేయాలనేది వాళ్ళ నిర్ణయం. సో ఇదే ప్రధాన వార్తలకు కనపడతా ఉన్నాయి. జనరల్ స్థానాల్లో బీసీ అభ్యర్థులు పార్టీ మద్దతుతో పోటీలో నిలబెట్టాలని కాంగ్రెస్ నిర్ణయం. ఎంపిక బాధ్యత ఎమ్మెల్యేలకు అప్పగింత. పంచాయతీల్లో బీసీలకు 50% కోటా దాటాలని సీఎం ఆదేశాలు. పార్టీ పరంగా అందుకు తగ్గట్టు ప్రణాళికలు. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల ఏర్పాట్లు పూర్తవుతున్న తరుణంలో అధికార పార్టీ కీలక నిర్ణయం తీసుకున్నది. ఈ ఎన్నికల్లో బీసీ వర్గాల ప్రాతినిధ్యం 50% దాటాలని, అందుకు పార్టీ పరంగా చర్యలు తీసుకోవాలని సీఎం revanth reddy ఆదేశాలు జారీ చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కలిపి మొత్తం రిజర్వేషన్లు 50% మించకుండా రాజ్యాంగపరమైన పరిమితులను పాటిస్తూనే బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యాన్ని గణనీయంగా పెంచాలని స్పష్టం చేశారు.
దీంతో బీసీ అభ్యర్థులను జనరల్ స్థానాల్లో కూడా పోటీ చేయించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇలా జనరల్ స్థానాల్లోనూ బీసీలను పోటీ చేయించడం ద్వారా రిజర్వేషన్ల పరిమితిని అధిగమించొచ్చని ఆ వర్గాలకు రాజకీయంగా 50%కి పైగా కోటా దక్కుతుందని భావిస్తున్నది. ఇప్పటికే బీసీలకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు కల్పించాలని క్యాబినెట్లో నిర్ణయించింది. ఇప్పుడు ఆ కోటాను మరింత పెంచే పనిలో పార్టీ నిమగ్నమైంది. బీసీల్లోని అత్యంత వెనుకబడిన వర్గాలకు మరింత ప్రాతినిధ్యం ఇవ్వాలని కూడా అధిష్టానం దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తున్నది. ఇక్కడ విషయం ఏంటంటే 50% మించకుండా అనేది సో ఇప్పుడు high court లో ఉన్న తీర్పు, పెండింగ్లో ఉన్న విషయం. సో ఇప్పుడు ఏమంటే 50% మించి మీరు ఏదైతే జనరల్ కోటాని కూడా బీసీలకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారో, సో అప్పుడు ఈ ఎస్సీలు, ఎస్సీ, ఎస్టీ మిగతా కులాలన్నీ కూడా ఖచ్చితంగా ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి ఉంటుంది. సో మీరు రాజ్యాంగబద్ధంగా ఇస్తే ఖచ్చితంగా అందరికీ ఆమోదం. అది మీరు ఏదైతే పార్టీ పరంగా కానీ లేదా ఇట్లాంటి జిమిక్కులు చేసి బీసీలకి 42% ఇవ్వాలని ఇచ్చినాం కదా అనే కాడికి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తే మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే కులాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం అవుతుంది. ఇప్పుడు కులాల మధ్యలో చిచ్చు ఎట్లా అవుతుందంటే, ఇప్పుడు మీరు చెప్పా పెట్టకుండా ఇట్లా జనరల్ స్థానాలన్నింటినీ బీసీలకి అప్పగిస్తే ఎస్సీ ఎస్టీ వాళ్ళు వాళ్ళకి కూడా కావాలని కూర్చునే పరిస్థితి ఉంటుంది రేపు. సో మీరు ఏదైనా సమన్వయంగా చేసే ప్రయత్నం చేయాలి. ఫస్ట్ బీసీలకి జనాభా దామాషి ప్రకారం ఇవ్వాలంటే ఖచ్చితంగా 56% ఉన్నారని మీరే తేల్చి చెప్పారు, మీ సర్వే ప్రకారం మీరే తేల్చి చెప్పారు అది. సో అదే 56% బీసీలు అడుగుతున్నారు, కానీ మీరు 42% అని చెప్పారు. మళ్ళీ ఆ 42% కూడా రాజ్యాంగబద్ధం కాదు, ఇది జీవో ప్రకారం కాదు అనేది మీరు ప్రభుత్వం తరపు నుంచి చెప్తున్నమాట. కానీ ఇప్పుడు అది రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా లేనప్పుడు మీరు రిజర్వేషన్ 42% ఇచ్చినా లేకపోతే అదే 23% ఇచ్చినా పెద్ద తేడా ఉండదు, తేడా ఉండే పరిస్థితి ఉండదు. ఇప్పుడు కులాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మరి దీనికి బీసీలు ఒప్పుకునే పరిస్థితి లేదు ఈరోజు. మీరు ఏదైతే జనరల్ కోటాల్ని మళ్లించి వీటిని బీసీలకు అప్పగిస్తామంటే ఇప్పుడు జనరల్ స్థానాల పరిస్థితి ఏంది? జనరల్ స్థానాల్లో నిలబడాలనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇది మొత్తం కన్ఫ్యూజన్, ఇంత హడావడి హడావడి ఇంత కన్ఫ్యూజన్లో ఎన్నికలకు వెళ్ళిపోవాలి అనే ఆలోచన ఒక్కటే తప్పితే ఇక్కడ చిత్తశుద్ధిగా బీసీలకి 42% పెట్టాలి అనేది ప్రభుత్వానికి లేదు. క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వానికి క్లియర్గా బీసీలకి 42% ఇవ్వాలనే ఆలోచనే లేదు. అందుకే దీన్ని ఏంటంటే హడావిడి హడావిడిగా చెయ్యాలి, ఇది పెట్టేస్తే అయిపోతుంది, ఇక చేతులు దులుపుకోవచ్చు. అయితే ఆ 3,000 కోట్లు ఒకటి చూపిస్తూ ఉన్నారు, 3,000 కోట్లు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఆ ఫండ్స్ రావాలంటే ఎన్నికలు పెట్టాలి. కానీ ఇంకా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇట్లా చేయడం వల్ల మీరు సడన్గా ఈ జనరల్ కోటాలు మారుస్తున్నామనే కాడికి మనం తీసుకొచ్చిన రావడం వల్ల ఇతర కులాల నుంచి వ్యతిరేకత వచ్చే పరిస్థితి ఉంటుంది. మరి వీటన్నిటిని సమన్వయం చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం 42%కి పరిమితం చేసి దానికి ఒక జీవో తెచ్చి సో అన్ని కులాల్ని కలుపుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. లేదంటే బీసీలు ఆగ్రహానికి గురవుతారు, ఎస్సీ ఎస్టీలు కూడా మనం రెచ్చగొట్టిన వాళ్ళు అవుతాం. రేపో మాపో షెడ్యూల్, పంచాయతీ ఎన్నికలకు వేగంగా ఏర్పాట్లు. పంచాయతీ రాజ్ శాఖ నుంచి ఎస్ఈసికి చేరిన రిజర్వేషన్ల జాబితా. ఈ నెల 26 లేదా 27న షెడ్యూల్ విడుదల చేసే ఛాన్స్. జడ్జి సెలవుల్లో ఉండటంతో పంచాయతీ ఎన్నికల పిటిషన్పై విచారణ నేటికి వాయిదా. ఆ మండలాల్లో బీసీలకు ఒక్క ఊరు కూడా దక్కలేదంట. జిల్లా యూనిట్గా రిజర్వేషన్లు ఖరారు చేయడం, రొటేషన్ పద్ధతి వల్లే సామాన్య మహబూబాబాద్ జిల్లాలోని 6 మండలాల్లో బీసీలకు 0, ఆదిలాబాద్ మంచిర్యాల జిల్లాల్లోని 10 మండలాల్లోనూ ఇదే సీన్. ఒక్క గ్రామం దక్కకపోవడానికి నిరసిస్తూ భీమారం అలాగే జన్నారంలో బీసీల ధర్నా. కోటపల్లిలో బీసీలకు సీట్లు కేటాయించాలని కలెక్టర్ను కలిసిన బీజేపీ లీడర్లంట. ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ఏమో బీజేపీ వాళ్ళ మీద పెడుతుంది, బీజేపీ ఏమంటుంది కాంగ్రెస్కి చేసే ఆలోచనే లేదు అనేది. ఇక్కడ లోకల్ బాడీ ఎన్నికల్లో ఒక జీవో అది పనికిరాదని తెలిసినా కూడా జీవోని ముందు పెట్టి ఇంతవరకు నెట్టారు. యాక్చువల్లీ ఈ ఎన్నికలు ఎప్పుడు అవ్వాల్సింది? దాదాపు 6 నెలలు ముంగటే ఈ ఎన్నికలు అయిపోవాలి. దాదాపు 2 సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు సర్పంచుల పదవులు ముగిసి. సో ఇప్పుడు గ్రామాల విషయంలో ఫండ్స్ విషయంలో కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. సర్పంచులు ఎవరు ముందుకొచ్చే పరిస్థితి లేదు ఈరోజు. ఎందుకంటే వాళ్ళకున్న అప్పుల పరిస్థితి చాలా ఘోరమైన దీనమైన పరిస్థితిలో సర్పంచులు ఉన్నారు ఈరోజు, మాజీ సర్పంచులు.
ఈ నేపథ్యంలో ఎప్పుడు పెట్టాలి ఎన్నికలు, ఎందుకు పెట్టలేదంటే మరి ఈ ఎక్స్ సర్పంచులందరికీ క్లియర్ చేయాలి. క్లియర్ చేసేంత ఫండ్స్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదని చెప్తా ఉన్నారు. మిగతా వాటికి ఫండ్స్ వస్తున్నాయి కానీ వీటికి ఫండ్స్ రావట్లేదు. ఈ విషయంలో కొంత ప్రభుత్వం ఖచ్చితంగా బీసీలని మోసం చేసే ప్రయత్నమే చేస్తున్నట్టుగా కనపడతా ఉంది.